తెలుగు విద్యాబోధన తప్పనిసరి కావటంతో స్కూళ్లలో పిల్లలకు బోధిస్తున్న వారి తెలుగు స్టాండర్డ్ మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. వారి తెలుగు ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ప్రూఫ్ అన్నట్లుగా 6వ తరగతి చదువుతున్న పిల్లాడు రాసిన కూరగాయల లిస్ట్ ఒకటి ఇప్పుడు ట్విట్టర్లో బాగా వైరల్ అయింది. వైరల్ అయ్యేంత ఏముందో ఆ ట్వీట్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక 6వ తరగతి విద్యార్థి రాసినట్టుగా చెబుతున్న కూరగాయల చిట్టి ఇది. కూరగాయలను కూరగాయలు అని, లిస్టుని లిసిటు అని, ఇలా ఒక్కటేమిటి ఎన్నో ఉన్నాయి. ఈ ఆణిముత్యాన్ని మీరు కూడా తీక్షణంగా చదవండి. చదవడం మాత్రమే కాదు, దమ్ముంటే ఆ కూరగాయలేమిటో కూడా గెస్ చేయండి. అది చదివిన నెటిజన్లు మాత్రం ఈ తెలుగేంట్రా బాబు అనుకుంటూ చిత్ర విచిత్రమైన హావభావాలను పోస్ట్ చేస్తూ మరీ కామెంట్లు చేస్తున్నారు. దోసకాయలు తర్వాత 2 కూరగాయలు పేర్లు చెప్పండయ్యా అంటూ ఒక నెటిజన్ చేసిన కామెంట్ అయితే మాత్రం నవ్విస్తూనే ఈ రోజుల్లో పిల్లల తెలుగు ప్రావీణ్యం ఎంతుందో చెప్తుంది. నిజానికి ఇది చదవడానికి చాలా నవ్వు పుట్టించేలా ఉన్నా వాస్తవంగా ఇది చాలా వరకు పిల్లలు ఫేస్ చేసేదే. తెలుగు అంటే అదేదో తప్పులా ట్రీట్ చేస్తున్నారు. స్కూల్స్, తల్లిదండ్రులు ఇద్దరి బాధ్యత దీంట్లో ఉంది. మాతృ